Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో భారత Parliament లో భాగమైనటువంటి LokSabhలో అత్యధిక సీట్లు గల మొదటి ఐదు రాష్ట్రాలను ట్రిక్ రూపంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి. టాపిక్లోకి వచ్చేసి LokSabhలో అత్యధిక సీట్లు గల రాష్ట్రాలు Uttar Pradesh ఎనభై, Maharashtra నలభై ఎనిమిది, పశ్చిమ బెంగాల్ నలభై రెండు, Bihar నలభై, Tamil Nadu ముప్పై తొమ్మిది సీట్లు. అయితే ఈ మొదటి ఐదు రాష్ట్రాలను కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవడానికి కోడ్ వచ్చేసి ఉమా బేబీ తమ్ముళ్ళ రాష్ట్రాలు. LokSabhలో అత్యధిక సీట్లు గల మొదటి ఐదు రాష్ట్రాలను గుర్తుపెట్టుకోవడానికి కోడ్ వచ్చేసి ఉమా బేబీ తమ్ముళ్ళ రాష్ట్రాలు. ఊ అంటే ఇక్కడ Uttar Pradesh, మా అంటే Maharashtra, బే అంటే బెంగాల్ అంటే పశ్చిమ బెంగాల్, బి అంటే Bihar, తమ్ముళ్ళ అంటే తమిళనాడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఊ అంటే Uttar Pradesh, మా అంటే Maharashtra, బే అంటే బెంగాల్, బి అంటే Bihar, తమ్ముళ్ళ అంటే తమిళనాడు. ఈ కోడ్తో మొదటి ఐదు రాష్ట్రాలను చాలా సింపుల్గా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని history, polity, geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.